జై శ్రీమన్నారాయణ. చూడండి, భర్తకి అదృష్టాన్ని తెచ్చిపెట్టేది ఏంటో తెలుసా మీకు? అయితే మీకు అర్థం కాదు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇప్పుడు ఉండే జనరేషన్ పిల్లలే అలాగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మన చేతులకి గాజులు వేసుకుంటే అయ్యో సప్పుడు వస్తుంది, అయ్యో చేతులకు చిరాకు, నీళ్లు పడతాయి అన్నీ అని అలా ఆలోచిస్తారు. కానీ ఒక్క రెండు మూడు రోజులు ఉంచుకుంటే చేతులకి అవే అలవాటైపోతూ ఉంటుంది. గాజులు అనేది అసలు ఎప్పుడు కూడా చూడండి, ఎవరిని చూడు పెళ్ళైన వాళ్ళే మొండి చేతులతో ఉంటూ ఉంటారు. అది ఎక్కడన్నా కలిసి వస్తుందండి? ఎవ్వరికి కూడా కలిసి రావటానికి అది మూలం కానే కాదు. చాలామంది మాకు కలిసి రావట్లేదు, మేము తెచ్చిందే తెచ్చినట్టు అయిపోతుంది, ఎప్పుడు కూడా అప్పులకి వెళ్ళాల్సి ఉంటుంది, మాకు రెండు లక్షల జీతం వచ్చినా చాలట్లేదు, ఐదు లక్షల జీతం వచ్చినా చాలట్లేదు అంటే ఎలా సరిపోతుందండి? ఇంట్లో చేసే కొన్ని కొన్ని పనులు కొన్ని కొన్ని ఇలాంటివే ఉంటాయి అన్నమాట. చాలామంది చేతులకి గాజులు ఒక నాలుగు రోజులు వేసుకుంటే అలవాటైపోతుంది. మట్టి గాజులు పగలను కూడా పగలవు అన్నమాట.